షర్మిల రూటు మార్చారా? Chandrababu నాయుడు గారిని కాస్తంత స్ట్రాంగ్గానే ప్రశ్నిస్తారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే దాని మీద. మొన్నటి వరకు సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రంగంలోకి దిగిందో, ఒక కమిటీ ఏర్పాటు చేసి మాణిక్యం ఠాగూర్ని ఇన్ఛార్జిగా పెట్టి ఈయనకి కూడా ఇద్దరు ఈమెకు కూడా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లను ఇచ్చి ఒక వ్యూహకర్తను కూడా రంగంలోకి దింపి, ఆయన ఎవరు ఖుర్షీద్ రంగంలో దింపి ఇవన్నీ చేసిన నేపథ్యంలో మన పోరాటం ఎప్పుడు వైసీపీ మీదే కాదు, ప్రభుత్వం మీద కూడా, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మీద కూడా అనేది ఒకసారి గట్టిగా గుర్తు చేసినట్లయింది. అందుకే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రజల్లోకి వెళుతున్న తెలుగుదేశం పార్టీని చాలా స్ట్రాంగ్గా ప్రశ్నించారు. అసలు సూపర్ సిక్స్ ఎక్కడ సక్సెస్ అయినాయి అంటూ కొన్ని ప్రశ్నలు అయితే ట్విట్టర్ వేదికగా సంధించారు Sharmila. Super six super hit ఎలా అయింది Chandrababu గారు అంటూ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అంటూ విమర్శించారు. ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఒక్కటైనా ఇచ్చారా? నెలకి మూడు వేల రూపాయల భృతి ఏ నిరుద్యోగికైనా అందిందా? అలాగే మొత్తం పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు పదిహేను వందల చొప్పున ఇస్తానన్న హామీ ఏమైంది? అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇచ్చేస్తానని చెప్పి మోసం చేశారు, ఇరవై వేలు ఇవ్వలేదు. అలాగే తల్లికి వందనం కేంద్రం ఇచ్చే ఆరు వేలతో లింకు పెట్టి ఏది అన్నదాత సుఖీభవ ముప్పై లక్షల మంది రైతులకి పంగనామాలు పెట్టారని తల్లికి వందనం కింద ఇరవై లక్షల మందికి కోత పెట్టారు. పదిహేను వేలు ఇస్తామని పదమూడు వేలతో సరిపెట్టారు. దీపం టూ కింద మూడు సిలిండర్లు ఎంతమందికి అందుతున్నాయో అర్థం కాని పరిస్థితి. పద్నాలుగు నెలల తర్వాత ఫ్రీ బస్సులు అమలు చేసి సూపర్ సిక్స్ హామీలను ఉద్ధరించామని చెప్పుకుంటున్నారు అంటూ ట్విట్టర్ వేదికగా ఆమె కొన్ని ప్రశ్నలు అయితే సంధించారు. రాష్ట్రంలో సంక్షేమం సన్నగిల్లింది, అభివృద్ధి అటకెక్కింది, సుపరిపాలన కొండెక్కింది అంటూ Chandrababu తో పాటు తెలుగుదేశం, Janasena పార్టీలను కూడా ట్యాగ్ చేశారు. వాస్తవానికి ఇందులో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో హామీలు ఘనంగా ఉన్నాయని చెప్పిన షర్మిల అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు అంటూ మండిపడ్డారు. ముఖ్యమంత్రి Chandrababu ప్రభుత్వం ఘనంగా చాటుకున్న సూపర్ సిక్స్ పై షర్మిల ఎదురుదాడి ఒక రకంగా ఆసక్తికరంగా మారింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ప్రధాన ప్రతిపక్షం వైసీపీని మించిన స్థాయిలో షర్మిల ప్రశ్నించడం రాజకీయంగా ఆకట్టుకుంది అని చెప్పాలి. స్త్రీ శక్తిని ప్రారంభించిన C M super six super hit అంటూ ప్రకటించారు. అయితే సీఎం ప్రకటనపై విపక్ష నేత Jagan ఎంతవరకు స్పందించలేదు అనేది కనీసం ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. ఒకరోజు ఆలస్యమైన షర్మిల మాత్రం సమగ్ర వివరాలతో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం బాగుంది అనేది కొంతమంది చేస్తున్నమాట. ఏది ఏమైనా షర్మిల రూట్ మార్చుకున్నారు. ఎందుకంటే టీడీపీని ప్రశ్నించడం, ప్రభుత్వం మీద ఈ తరహా విమర్శలు గట్టిగా సంధించడం ట్విట్టర్ వేదికగా, ఇందులో ఎక్కడ Jagan అయితే ఇన్వాల్వ్ చేయలేదు. మేబీ ఇదే ఫస్ట్ టైం ఏమో ఆమె కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఈ స్థాయిలో Chandrababu గారిని, టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం. ఎందుకంటే వాళ్ళు అధికార పక్షంలో లేరు, ఎన్డీఏలో భాగస్వామి అంతకంటే కాదు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష హోదా పోషించాలి. ప్రతిపక్ష పాత్రలో తప్పులు జరిగితే నిలదీయాలి, అది కూడా నిర్మాణాత్మకంగా ప్రశ్నించాలి. ఆ పని అయితే మొత్తానికి ఇప్పుడు చేశారు షర్మిల అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.